హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఊరి గుడిలోనండి పాటలు అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రతిరోజు వస్తూనే ఉంటాయండి దేవుడి పాటలు అనేవి. ప్రతిరోజు ఆ పాటలు వింటూ పని చేసుకుంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. ఫస్ట్ టైం అండి నేను సంతకు వెళ్ళి కూరగాయలు తీసుకురావటం. ఎన్నడూ వెళ్ళలేదండి. మా వారే తీసుకొచ్చేవారు. ఎప్పుడు మా వారే తీసుకొస్తారండి కూరగాయలు అనేది. ఫస్ట్ టైం నేను సంతకు వెళ్ళటం, నా చేతులతో నేను నాకు నచ్చినవి తీసుకొని వచ్చానండి. క్యాప్సికమ్లు నాకు బాగా ఇష్టం అండి. మా పిల్లలు కూడా బాగా తింటారు క్యాప్సికమ్ కూర అంటే. అందుకనేసి నేనే నచ్చినవి తెచ్చుకున్నా. కూర వండుకుంటూనే ఇంట్లో పని చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటానండి. ఫస్ట్ కూర తాలింపు వేసేసి అన్నం ఉడుకుతూనే ఉంటుందండి. ఈ లోపు నేను ఇల్లు ఊకటము, బయట వరండా ఊకటం అవన్నీ చేసుకుంటానండి. చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల పిల్లల లంచ్ బాక్స్ టైంలో నాకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఈ ఊరు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరండి. ఇది మేము ఇక్కడ కిరాయికి ఉంటున్నాము మా అమ్మ వాళ్ళ ఊర్లో. మా అత్త మా అత్త మా మామ చనిపోయారండి, లేరండి. అందువల్ల మేము అక్కడ లేకోకుండా ఇక్కడికి వచ్చేసామండి. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసాము. మా వారైతే కాలేజీలో కాలేజీలో చెప్తారండి లెక్చరర్గా. మా వారు.
ఈరోజు అయితే మా పిల్లలు లేవ ముందుకే నా పనంతా చేసుకోవాలనేసి అనుకున్నానండి. వాళ్ళ స్కూల్ టైం కల్లా నా పనంతా తీరిపోవాలి, అప్పటికల్లా బట్టలు గిన్నెలు అన్నీ చేసుకోవాలని అనుకున్నానండి. మా పిల్లలు లేచి వాళ్ళే రెడీ అవుతారండి స్కూల్కి. నేనైతే వాళ్ళే స్నానాలు చేసి బ్రష్ చేసుకొని రెడీ అవుతారండి. నేనైతే వాళ్ళకి ఏమీ చేయనండి. లంచ్ బాక్సులు కట్టేసి జడలు ఒకటి వేస్తానండి. మా పిల్లలు బాగానే చేసుకుంటారండి పనంతా, మంచిగానే చేసుకుంటారు, ఇసుకియ్యరండి, మంచిగానే చేసుకుంటారు.
కందగాలు పెట్టింది ఏంది అన్నప్పుడండి అడిగిపోతుంది.
ఒక్క పూట కూలోళ్ళు అంట. దాన్ని లే చెల్లిని లేపు.
మస్తు జలుబు.
మస్తు జలుబంటే రాత్రి సిట్రజన్ వేసుకోమని వేసుకున్నావా?
వేసుకున్నా.
బ్రష్ చేయంగానే ఎమ్మటే ట్యాబ్లెట్లు వేసుకో. అయ్యి ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకున్నాకనే స్నానం చేయ, యూనిఫామ్ వేసుకో. చిన్నమ్మాయి ఏందిరా దా, నీ ఉబ్బు ఆగదుగా చూసేదాకరా, చూసేదాకా నీ పొట్ట ఉబ్బు ఆగదుగా. అది ఏందో చూడాలా. వస్తుందా? బా ఏ ఇంకా అయిపోయిందా? మనసు తృప్తి తీరిందా? ఆఫ్ చేయి.